కావడి యాత్రలో భాగంగా అక్కడ రోడ్ షో నిర్వహిస్తారు కదా, ఆ రోడ్ షోలో ఉన్న షాప్స్ అన్నీ కూడా ఈ రోడ్ షో ఏదైతే నిర్వహిస్తున్నారో ఆ రోడ్ షో నిర్వహిస్తున్న సమయంలో ఆ యాత్రికుల పైన ఉమ్మి వేయడం కానీ, రాళ్లతో కొట్టడము, ఇలాంటి చిల్లర పనులన్నీ చాలామంది చేసారు. సో యోగి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు ఎవరైతే ఈ చుట్టుపక్కల షాప్స్ ఉన్నాయో ఆ షాప్స్ అందరికి కూడా ఆ షాప్ ఓనర్ ఉండాలి, కంపల్సరీ షాప్ పైన బోర్డు ఉండాలని చెప్పేసి అందరికీ చెప్పడం జరిగింది. అప్పుడు కొంతమంది ఎవరైతే ఇక ఆ ఏరియాలో ఉన్న షాప్ వాళ్ళు ఉన్నారో ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు వెళ్ళి వాళ్ళు స్టే తీసుకుని రావడం జరిగింది. స్టే తీసుకుని వచ్చిన తర్వాత గమ్మత్ ఎట్లుండదంటే, పెనం మీద ఉన్న రొట్టె కాస్త పోయి పొయ్యి మీద పడ్డట్టు అయిపోయింది ఇప్పుడు పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న షాప్స్ అన్నిటికీ కూడా నేమ్ ఉండాలి, నేమ్ బోర్డు ఉండాలి కంపల్సరీగా. షాప్ ఓనర్ ఎవరు ఉన్నారో ఆ ఓనర్ నేమ్ కూడా 100% ఉండాలి. ఇప్పుడు ఏమైంది, అక్కడి వరకు మాత్రమే ఉంటుండే పరిస్థితి. సో ఎవరైతే ఆ యాత్ర రోడ్ షో ఉందో ఆ రోడ్ షోలో ఉన్న వాళ్లకు మాత్రమే దీన్ని అవసరం ఉంటుండే. బట్ ఇప్పుడు ఏంది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది కావాలని చెప్పేసి చట్టం తీసుకొని రావడం జరిగింది యోగి గారు. యోగి గారితో మామూలు ఉంటుందా మరి? అయినను ఎట్లా వాడుకోవాలి, ఈ చట్టాలు ఎట్లా వాడుకోవాలి అన్నీ తెలిసిన వ్యక్తి. గతంలో ఎవరైతే ఈ ఉమ్మి వేయడాలు, ఈ మూత్ర విసర్జన, ఈ దుర్మార్గపు చర్యలు అయితే ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కదానికి చాలా కఠిన శిక్షలు ఉంటాయి అని చెప్పేసి అధికారులకు తెలియజేయడం జరిగింది. ఈ షాప్స్ అనేది అతి తొందరలో దీన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా అతి తొందరగా అమలు జరగాలని చెప్పేసి యోగి గారు చెప్పడం జరిగింది. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.